ఉమ్.
ఐదున్నరకు లేచిన, లేచి ఇగో ఇక్కడ ఊడుతున్నా. ఇగో ఈ నుంచి కిందాక పోయినా. ఇక తీసుకుపోయిండు, ఆడ గుంజిండు, నోట పెట్టిండు చెయ్యి చెయ్యి నోట పెట్టి మాట్లాడకుండా యాకన్నా యాకన్నా అని పిలుస్తాను, తప్పుడు చేస్తలేరు. ఇక ఆడ పడేసిండు, ఆడ పడేసి మొత్తం రెండు చేతులు పట్టి గుంజి పెట్టి ఇది గుంజుకపోయిండు, ఆడ పడేసిండు నన్ను. మళ్ళీ యాకన్నా యాకన్నా అని పడేసినప్పుడే మాట వచ్చింది. కానీ వాళ్ళు వచ్చిండ్రు, నా కోడలు వచ్చింది, అందరు వచ్చిండ్రు. వచ్చి మీద వండుకో ఇట్లా ఇట్లా మీద మీద వండాడు, ఇట్లా వండి పీకేసిండు. ఉరుకుతూనే ఉన్నాడు. వీళ్ళు ఎంబడి పోయిండు నాకు.
ఏం బిక ఏం తీసుకుపోయిండు? ఏం తీసుకుపోయిండు?
గొలుసు మూడు తులాలు ఉంటుంది, గొలుసు కూడా పెట్టిండు.
ఏ మంగళసూత్రమా?
మామూలే ఉంది అక్క,
గంతే కూర్చుంటాడని చెప్పు. మంగళసూత్రం అంటే గది.
కాదు గొలుసు మామూలు రెండు వరుసలు కాదు, ఒక్క వరుసే, ఒక్క వరుస గొలుసు తీసుకుపోయిండు. ఇక ఇళ్ళనే కూర్చున్నాడట, నేను చూడలే.
ఎలా
ఇగో ఈ అటల్నే కూర్చున్నాడట.
ఎంతసేపు కూర్చున్నారు?
ఆ తుర్కోళ్ళమ్మ చూసిందట. ఆమె పోతుంది బిడ్డ దగ్గర కాడ కిరాయికి ఉన్నది. మనం ఎందుకు చూస్తాం, మన పని మనం చేసుకుంటాం. గట్లా చెయ్యి చెయ్యి పెట్టలే.
అంతేనా? గుడ్డ పెట్టిండు ఏమన్నా?
ఆ గుడ్డ అటల గుడ్డ కాడ వచ్చిదాక
ఇటు చెప్పు, ఇటు చెప్పు.
అది అక్కడి నుంచి వచ్చిండు, చెయ్య పెట్టిండు. ఆ చేతులు గోరులోకి తెగినాయి అన్ని. గోరు పెట్టి ఇట్లా చెయ్యేసి ఆడ పడేసిండు. పడేసి దీన్ని ఉబ్బలు విడిగి తెంపిండు.
పడ్డావా కింద?
పడ్డా.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.